శివుని రూపం ఇతర దేవతల కంటే భిన్నంగా ఉంటుంది. అయితే ఆ రూపం మనకు చెప్పే అర్థాలేమిటి? ఈశ్వరుడికి అలంకారంగా మారిన వాటి వెనుక ఉన్న పరమార్థాలేమిటి అనేది ఇప్పుడు చూద్దాం. తలపై చంద్రుడు, నెలవంక. శివుని తలపై ఆభరణంలా అలంకరించి ఉంటుంది. ఈ కారణంగా శివుడిని సోమేశ్వరుడని, సోమ చంద్రశేఖరుడని పిలుస్తారు. శివుని తలపై కూర్చున్న నెలవంక మొదటి నుండి మనసు స్థిరత్వానికి చిహ్నంగా పరిగణిస్తారు. మెడలో పాము. శివుడు పూలు లేదా నగలు ధరించడు, కానీ పామును మాత్రం మెడలో వేసుకుని ఉంటారు. శివుని మెడలో ఉన్న పాముని వాసుకిగా పిలుస్తారు. శివుని మెడలో ఉన్న పాము భూత, వర్తమాన, భవిష్యత్తుకు సూచికగా పరిగణిస్తారు. పాము తమోగుణ ధోరణులకు ప్రతీక. శివుని మెడలో ఉండటం వల్ల తమోగుణ ధోరణులు శివుని ఆధీనంలో ఉన్నాయనేది అది చూపిస్తుంది. మూడవ కన్ను. శివునికి మూడు కళ్ళుంటాయి. కోపం వచ్చినప్పుడు ఆయన మూడో కన్ను తెరుచుకుంటుందని, మూడో కన్ను తెరిచిన వెంటనే విధ్వంసం సంభవిస్తుందని పండితులు చెబుతుంటారు. సాధారణ పరిస్థితుల్లో శివుని మూడో కన్ను అంతరాత్మ రూపంలో మెలకువగా ఉంటుందంట. శివుని మూడో కన్ను జ్ఞానం, సర్వవ్యాప్తికి చిహ్నంగా చెబుతారు. శివుని మూడవ కన్ను పంచేంద్రియాలకు మించిన దృష్టిని అందిస్తుంది. అందుకే శివుణ్ణి త్రయంబకుడు అంటారు. త్రిశూలం. శివుడు ఎప్పుడూ చేతిలో త్రిశూలాన్ని ఆయుధంగా పట్టుకొని ఉంటాడు. భౌతిక వేడిని నాశనం చెయ్యడానికి త్రిశూలాన్ని ఆయుధంగా చెబుతారు. శివుని త్రిశూలంలో సత్వ, రజో, తమో అనే మూడు గుణాలను కలిగి ఉంటుంది. దీనితో పాటు త్రిశూలాన్ని జ్ఞానం, కోరిక, పరిపూర్ణతకు చిహ్నంగా కూడా చెబుతారు. చేతిలో డమరుకం. డమరుకం ఆడగానే శివుని తాండవం మొదలవుతుందని, శివుడి తాండవం వల్ల విధ్వంసం మొదలవుతుందని చెబుతారు. బ్రహ్మ స్వరూపంగా భావించే పరమశివుని డమరుకం విశ్వ శబ్దం నుండి ధ్వని ఉత్పత్తి చేస్తుంది. డమరుకం ప్రపంచంలోని మొట్టమొదటి సంగీత వాయిద్యం అని కూడా అంటారు. శివుని చేతిలోని డమరుకం సృష్టి ప్రారంభానికి, బ్రహ్మ శబ్దానికి సూచిక.
రుద్రాక్ష. శివుని కన్నీళ్ల నుండి రుద్రాక్ష ఉద్భవించిందని పురాణాలు చెబుతున్నాయి. పురాణాల ప్రకారం ధ్యానం తర్వాత శివుడు తన కళ్ళు తెరిచినప్పుడు ఆయన కళ్ళ నుండి కన్నీటి చుక్క భూమిపై పడిందంట. దాని నుండి రుద్రాక్ష చెట్టు పుట్టిందని చెబుతారు. శివుడు తన మెడ, చేతులలో రుద్రాక్షను ధరిస్తారు. ఇది స్వచ్ఛత, సాత్వికతకు చిహ్నం. గంగా. శివుని కేశాలలో గంగ కూడా ఉంటుంది. పురాణాల ప్రకారం గంగాదేవి స్వర్గం నుంచి భూమికి దిగివచ్చినప్పుడు శివుడు ఆయన జటాజూటంలో గంగను బంధించారని చెబుతారు. శివుడి జడలో ఉండే గంగాదేవి భక్తికి నిదర్శనంగా భావిస్తారు. పులి చర్మం. పులిని శక్తికి, అధికారానికి చిహ్నంగా భావిస్తారు. శివుడు పులి చర్మాన్ని దుస్తులుగా ధరిస్తాడు. ఆయన అన్ని శక్తులకు అతీతుడని చెబుతారు. అంతేకాదు, పులి చర్మం నిర్భయత, సంకల్పానికి చిహ్నంగా కూడా భావిస్తారు. నంది. నంది శివుని వాహనం. అందుకే ప్రతి శివాలయం బయట ఖచ్చితంగా నంది దర్శనమిస్తుంది. నంది నాలుగు పాదాలు ధర్మ, అర్థ, కామ, మోక్షాలకు ప్రతీకగా సూచిస్తాయి. భస్మం. శివుడు తన శరీరంపై భస్మాన్ని రాసుకుంటాడు. ప్రతి జీవి ఏదో ఒక రోజు బూడిదగా మారాల్సిందే అనే సందేశాన్ని ఇది ఇస్తుంది. అందుకే ఏది శాశ్వతం కాదు అని కూడా సూచిస్తుంది. ఈ భస్మాన్నే విభూతి అంటారు. విభూతి అంటే నశించనిది అని అర్థం. అదే ఐశ్వర్యం. నువ్వు సంపాదించే పేరు ప్రఖ్యాతలే నీ ఐశ్వర్యం అనేది ఇది సూచిస్తుంది.